అందరికీ నమస్తే అండి. సేమ్ స్క్రిప్ట్ అండి. మొన్న ఏదైతే మాట్లాడాడో, అంతకుముందు ఏదైతే మాట్లాడాడో, ఈరోజు కూడా సేమ్ అదే మాట్లాడాడు. నేను మంచోడిని, నేను చాలా మంచోడిని, నేను నీతివంతుణ్ణి, నేను నిజాయితీపరుణ్ణి, మామూలు నిజాయితీపరుడు కాదు, అతి నిజాయితీపరుడు, అబద్ధం ఆడడం రాదు. ఇవన్నీ ఎవరు చెప్పుకుంటున్నారండి? స్వయంగా జగన్మోహన్ రెడ్డి తనకు తానే పొగిడేసుకుంటున్నాడు. మనం మంచోళ్ళని చెప్పిన ఎవరు చెప్పాలి? మన కుటుంబ సభ్యులు, మన దగ్గర పనిచేసే వాళ్ళు, మన స్నేహితులు, లేదంటే మనతో పరిచయం ఉన్న వ్యక్తులు చెప్పాలి, పలానాడు మంచోడురా అని చెప్పేసి అని. లేదు నీ దగ్గర ఎవరన్నా పని చేస్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచోడురా, 10 రూపాయలు ఎవరికైనా పెడతాడు అని ఎవరు చెప్పాలి? అటుపక్క వ్యక్తులు చెప్పాలి, మనం చెప్పుకోకూడదు. మా దగ్గర ఏంటంటే మొన్నటి నుంచి ఒకటే బాధ అండి, నేను మంచోని, నేను మంచోని, నేను మంచోని. ఊరుడు అమ్మ చిన్న మంచి కాదు, నేను ఒకసారి వినిపిస్తాను చూడు.
ఎందుకు చేయలేకపోయినాను అని అంటే ఈరోజు కూడా అంటారు చాలామంది ఎమ్మెల్యేలు నా దగ్గరకు వచ్చినప్పుడు, అన్న నీతో సమస్య ఉంది అన్న అంటారు. ఏం నా సమస్య అని చెప్పి నేను అడిగితే, అన్న నీతో ప్రాబ్లం, నేను అతి మంచితనము, అతి నిజాయితీతనము, ఈ రెండు నీతో ఉన్న సమస్యలు అన్నా అని చెప్పి కూడా అంటున్నారు.
అబ్బా అరే అన్నా, ఇది వీలైతే ఒక చిన్న విషం చుక్క ఏదైనా ఉంటే అది ఇట్టి పెట్టి చంపి, ఎందుకు వచ్చింది కదా బ్యాట్ ఉంది కదా, ఇది ఇలా కొట్టుకోవాలి నువ్వు మంచోడు అనుకుంటే కనుక. ఏమి ఇది ఎక్కడ దరిద్రమన్నా? నీ మంచితనం గురించి మీ ఇంట్లో మీ చెల్లిని మీ తల్లిని అడిగితే బ్రహ్మాండంగా చెప్పేస్తారు. నీది మామూలు మంచితనం కాదన్నా. ఎవడన్నా చెప్పు నువ్వు ఏంటి అతి మంచితనమా? అబద్ధం ఆడడం రాదా? పైగా నీకు నువ్వు పొగిడేసుకుని సిగ్గుపడిపోవడమా? ఎవడన్నా చెప్పింది? ఎవడన్నా చెప్పేది? అది కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదు. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను చాలా మంచోడిని, నాకు అబద్ధం ఆడడం రాదు, నేను నీతివంతుణ్ణి, నేను అతి నిజాయితీ పరుణ్ణి అని నాకు నేనుగా చెప్పుకున్నాను అనుకో, ఈ పిచ్చిన కొడుకులో ఉన్నాడు రెడీ, ఆడికి ఆడే పొగిడేసుకుంటున్నాడు, ఆడికి ఆడే మంచోడు అనేసుకుంటున్నాడు. ఎవరు చెప్పాలి? మన నాయకులు మన కార్యకర్తలు చెప్పాలి. పార్టీ నుంచి బయటికి వెళ్ళిన మన నాయకులు కానీ మన కార్యకర్తలు కానీ నిన్ను పదపద్దాకా అమ్మనాబూతులు తిడతారు నిన్ను. మామూలు బూతులు కాదన్న, అమ్మనాబూతులు. కార్యకర్తల వరకు పక్కన పెట్టేసేయి. మీ చెల్లి నువ్వెంత మంచోడువో, నువ్వెంత నిజాయితీపరుడువో, నువ్వెంత ఉత్తముడు అన్నా నీ చెల్లి చెప్పేస్తా. రోజు చెప్పుద్ది, రోజు ఇంత పని గడ్డెడ్డుద్దన్న మనకి, ఎంత పన. నిజంగా సిగ్గు శరం అనేది లేదు నీకు. ఆ చెప్పు నీ ఎవడో మాకు తెలియట్లా. ఎవడో పేరు నాని గడా నీతో ఎటకారం వాడు ఉంటాడు, జోక్ చేసి ఉంటాడు. అడిగి ఎటకారమే, ఒళ్ళంతా ఎటకారమే, అడిగి ఎటకారంగానే ఉంటాడు. నువ్వు దాన్ని పట్టుకొని నేను మంచోని, నేను మంచోని, పేరు నాని అలాగంటాడో, కొడాలి నాని అలాగంటాడో. చాలామంది నాయకులు నన్ను మంచోడు, నేను దేవుడు దేవుడు అని చెప్పేపోయావు ఇంకా అన్నా. సాక్షాత్తు నేను దేవుణ్ణి, మా మొగుడు పిల్లలిద్దరూ భూమి మీద జరిగే అరాచకాలు చూడలేక మానవ రూపంలో మేము ఎలా అవతారం ఎత్తేసాని చెప్పబోవా, దరిద్రం వదిలిపోద్ది. ఎందుకు వచ్చింది మా కర్మ మాకు ఇది? నీ మంచితనం మేము చూసాం ఆల్రెడీ. చాలా మంచోడు, మామూలు మంచితనం కాదు నీది, చాలా పెద్ద మంచి. ఆ మంచితనాన్ని నేను ఎలా వర్ణించాలో కూడా నాకు తెలియట్లే అన్న. నేను వర్ణించలేను నీ మంచితనాన్ని. ఆ మంచితనానికి గుర్తింపే నీకు 11 సీట్లు వచ్చినాయి, అది బాగా గుర్తుపెట్టుకో. మంచితనం అంటే మంచితనం కోసత కూడా సిగ్గులే చూడు ముఖానికి. ఆ ముఖంలో కొంచెం కూడా అసలు నామూషి అనిపించట్లా, సిగ్గు అనేది అనిపించట్లా. కర్మ అంతే. నిన్ను కొట్టాలా? ఇక ఇలాంటి అంటే చెప్పో గిప్పో పట్టుకుంటే బాగోదు కానీ బ్యాట్ పట్టుకున్నాను కానీ దీంతో నిన్ను కొట్టాలా లేదంటే దీంతో మాకు మేము కొట్టుకోవాలా అనేది మాకు తెలియట్లే. ఒక్కొక్కసారి పిచ్చెక్కి చేస్తున్నా తెలుసా, మాకే మతిపోతుంది. ఏం కర్మ ఇది, ఇలాంటి మాటలు వినాల్సి వస్తుంది అని చెప్పేసి అని. ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడు, ఏదో మాట్లాడుతున్నా మాట్లాడు.
వాస్తవమే, అతి నిజాయితీతనము, అతి మంచితనము, ఈ రెండు బహుశా నాకున్న ప్రాబ్లమ్సే కావచ్చు.
ఏమో కర్మ కానీ. నీకుండే ప్రాబ్లమా అతి మంచితనమా? చూపిస్తా నాకు నీకున్న మంచితనం. తమరి మంచి అన్న. ఇదిగో ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ చూసావా, ఇగో ఇక్కడ నుంచి కనబడిపోద్ది అన్న తమరి మంచితనం. ఇగో చూడు, చదునులో చక్కబెట్టింది 460 కోట్లు. జగనన్న కాలనీల్లో అడ్డగోలు దోపిడీ, ఇంటి స్థలాలు చదును చేయకుండానే స్వాహా, ఎంబుక్కులు మార్చేసి నాడు అధిక బిల్లులు, ఉపాధిలో చదునుకు అనుమతించని కేంద్రం. కానీ ఈ పథకంలో 1125 కోట్ల పనులు, అంటే 1125 కోట్లు పనులు చేసి 1585 కోట్లు పనులు చేసినట్టుగా బిల్లులు తీసుకున్నారన్న. ఇగో నీ మంచితనం అది. నీది మామూలు మంచితనం కాదు, నీది చిన్న మంచితనం కాదు, చాలా పెద్ద మంచితనం అన్న. ఇదిగో ఆ తర్వాత ఇంకొక వార్త చూడండి, ఇక్కడ మాఫియా మోడల్ చూసావా? ఇదిగో మాఫియా మోడల్, వైసీపీ పాలనలో లూటీయే డ్యూటీ, భయపెట్టి బెదిరించి ఆస్తుల కైవసం, కాకినాడ పోర్టు సెజ్ లాంటివి ఎన్నో, విశాఖ కాకినాడపై ప్రత్యేక దృష్టి, వంతాడ గనుల్లో 89% సొంతం, ఏటా 180 కోట్ల సంపాదన, విశాఖ బే పార్కులో పెద్దల పాగా, రాడిసన్ బ్లూలో సగం స్వాహ, రామానాయుడు స్టూడియోలో ప్లాట్ల బేరం. నీ మంచితనం ఇదంతా కూడా, నీ అతి మంచితనం, అతి నిజాయితీతనం, ఇగో దానికి నిదర్శనమే ఇదన్న. నువ్వు ఎందులో ఏలెట్టి దోశలే చెప్పు, అన్నిటిలోనూ ఏలెట్టి కిలికేసి దోసేసి తినేసావు కదా. ఎక్కడ నీ మంచితనం, ఏది నీ మంచితనం, దేన్ని వదిలేసావు? ఇసుక వదల్లా, మందు వదల్లా, ప్రతి దానిపైన నీ బొమ్మ. ఏటి పుట్టినోడి మీద, సచ్చినోడి పైన, పుడితే బొమ్మ, సత్తే బొమ్మ, సరిద్ది రాళ్ళ పైన బొమ్మ, మందు బాటిల్ మీద బొమ్మ, సమాధులకి రంగులు, ఇంటింటికి బొమ్మలు. దేన్ని వదిలేసాం మనం? దేన్ని వదలలేదు కదా.
ప్రతి ఒక్కరూ నీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేస్తారని ఆగిపోయావేమో కానీ, లేకపోతే అన్నా ఏ ముంబై రెడ్ లైట్ ఏరియా నుంచో లేదంటే ఏ కలకత్తా నుంచో తీసుకొచ్చి వ్యభిచారం కూడా చేయించేద్దు అన్న. అఫీషియల్గా ప్రభుత్వం తరపున వ్యభిచార గృహాలు కూడా నువ్వు నడిపేద్దు. తుపుక్కు నుమ్మేసేస్తారని ఆగిపోయావు అంతే. దేన్ని వదిలేసావు అన్నా? ఇవాళ ఏమని మాట్లాడతారంటే మద్యం గురించి మాట్లాడుతున్నాడు, ఇసుక గురించి మాట్లాడుతున్నాడు. ఇసుకంట తన హయాంలో కంటే ఇప్పుడు డబల్ రేటుకి అమ్ముతున్నారంట. నీ హయాంలో లారీ ఇసుక 40,000 50,000కి అమ్మేవారు, అంటే ఇప్పుడు ఎంత 1,00,000 రూపాయలకి అమ్ముతున్నారా? చూపించే ఎక్కడ ఉందో. ఇక మద్యం గురించి మాట్లాడుతూ మనమే డైరెక్ట్గా అమ్మేసేటోళ్ళమి, అది మద్యం అంటారన్నది. నీ అతి మంచితనంతో ప్రజలు పడే కష్టాలు చూడలేక వాళ్ళకి నాసిరకం మందు అమ్మేసి వాళ్ళను త్వరగా పైకి పంపించేసి అన్న వాళ్ళ కష్టాలు చూడలేక నీ అతి మంచితనం సిగ్గేమన్నా అనిపిస్తుందా నీకు అసలు? దేశంలో ఏ రాష్ట్రంలోని దొరకని మందు కేవలం మన ఏపీలో దొరికిదన్న నీ హయాంలో. ఊరు పేరు లేని బ్రాండ్. గత 5 ఏళ్ళు నీ పరిపాలనలో ఎవడో కూడా బ్రాండ్ పేరు చెప్పి ఎవడో మందు కొనుక్కోలేదన్న. 150 ఇవ్వండి, 200 ఇవ్వండి, ఆడు ఏది ఇస్తే అది అన్న. ప్రెసిడెంట్ మెడల్ ఇస్తే ప్రెసిడెంట్ మెడల్, 9 హార్స్ ఇస్తే 9 హార్స్, ఇంకొక రకరకాల నీ ఇష్టం వచ్చిన పేర్లు ఏది పడితే అదే, ఏది ట్రెండింగ్లో ఉంటే అదే. అలాంటి మందు అమ్మేసి ఇవాళ మద్యం గురించి మాట్లాడుతూ మనమే పారదర్శకంగా అమ్మేసామని మాట్లాడుతున్నాడు. ఏంటి ఇప్పుడు మద్యంలో అంటే ఇప్పుడు దోచేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. గత 5 ఏళ్ళు నువ్వు ఎక్కడైనా సరే డిజిటల్ పేమెంట్లు పెట్టావా? పెట్టలా. మళ్ళీ ఎవరి జేబులోకి వెళ్ళిపోయింది డబ్బు? లెక్క పత్రం లేదు కదా. ఎవరి దగ్గర కొన్నావు, ఎంత కొన్నావు, ఎంత వచ్చింది, ఎంత చూపించాం మనం అక్కడ? లేదు. అతి మంచితనం. ఇవాళ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు పాఠాలు చెప్తుంటే దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. ఇగో ఇవన్నీ తమరు బాగోతలు, మామూలు బాగోతాలు కదా. ఇదిగో ఇందాక మాట్లాడాడు విద్యార్థుల గురించి, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి, విద్యా దీవెన, వసతి దీవెన వాటి గురించి మాట్లాడావు కదా. తమరి హయాంలో పెట్టిన బకాయిలు ఎంత? 3,500 కోట్ల రూపాయలు. ఒకటి కాదు రెండు కాదు, నువ్వు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి నువ్వు పెట్టిన బకాయిలే 3,500 కోట్ల రూపాయలు. చదివి వినిపిస్తాను చదువు ఇక్కడ. ఇగో విద్యార్థులకు 3,500 కోట్లు బకాయిలు పెట్టిపోయి ఫీజులపై ఆందోళనకు జగన్ పిలుపు, జనవరి 4లోగా చెల్లించాలని గడువు, ధాన్యం కొనుగోలుపై ఈ నెల 27న ధర్నా, ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలపైన నిరసన, సంక్రాంతి తర్వాత జనంలోకి మాజీ సీఎం, అప్పటిలోగా ప్రభుత్వ వ్యతిరేకత పెంచాలని వైసీపీ నేతలకు ఆదేశం. ఇవన్న ఇక్కడ క్లియర్గా తమరి భాగవతం మొత్తం ఒకసారి ఇక్కడ చదివి వినిపిస్తా, కాస్త ఓపిక తెచ్చుకొని కాస్త సిగ్గుపడన్నా. నువ్వు సిగ్గుపడతావో మీ కార్యకర్తలు సిగ్గుపడతారో మరి ఎవరు సిగ్గుపడతారో మాకు తెలియదు. కానీ ఒక నిమిషం కొద్ది పెద్ద చేసన్నా, అక్షరాలు పెద్దగా ఉంటే తమరికి బాగా కనపడుతుంది అని చెప్పేసి నా ఉద్దేశం అన్న. ఇక్కడ చదువుకోనా, క్లియర్ కనపడుతుంది నీకు ఇక్కడ.
ఇదిగన్నా, అధికారంలో ఉండగా ప్రజలకు, గద్దె దిగాక సొంత పార్టీ నేతలకు అబద్ధాలు చెప్పడం వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి అలవాటైంది. అధికారం కోల్పోయే నాటికి విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ కింద 2100 కోట్లు, వసతి దీవెన కింద మరో 1400 కోట్లు, మొత్తం 3500 కోట్లు బకాయిలు పెట్టిపోయిన ఆయన తాను ఫీజు బకాయిలను చెల్లించేశానంటూ పార్టీ నేతల ముందు బొంకేశాడు. అర్థమైందా? చూడు ఇక్కడ మార్క్సే చూపుతున్నాను. నువ్వు అధికారంలో ఉండగా నువ్వు దిగిపోయే నాటికి ఫీజు రియంబర్స్మెంట్ కింద ఎంతన్నా 2100 కోట్లు. తమరి హయాంలో బటన్ నొక్కేస్తే డబ్బులు ఇవ్వాలా? ఆ తర్వాత వసతి దీవెన కింద అన్న మరో 1400 కోట్లు, మొత్తం కలిపి ఎంతన్నా 3500 కోట్ల రూపాయలు నువ్వు దిగిపోయే నాటికి బకాయిలు పెట్టి దిగిపోయావు. ఇవాళ నువ్వు వచ్చి వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంటు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే నిన్ను ఏ పిచ్చి కొట్టాలో నాకు కూడా అర్థం కావట్లే. మొత్తం దోచుకున్న కాడికి దోచుకుని ఎవరికైనా చెప్పి ఉపన్యాసాలు ఇంకా చూపించినా తమరి హిస్టరీ ఇక ఉంటాయి ఇక్కడ. ఈనాడులో చూద్దాం. తమరు బాగోతాలన్నీ అన్న ఒకటి రెండు కాదు, తమరు బాగోతాలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇదిగో తమ నాయకులకి, నీ కార్యకర్తలకి నువ్వు ఏ విధంగా దోచిపెట్టావు ఇక్కడ ఒకసారి చూడన్నా. కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాక్కొని, అంటే కుడి చేత ఇచ్చి ఎడం చేత నొక్కి, కాకినాడ సెజ్జలో ఆగని జేగ్యాంగ్ దోపిడీ, కన్నబాబు కమిటీ పేరిట రైతులకు మోసం, తిరిగిచ్చిన భూములపై వైకాపా నేతలు బినామీల కన్ను, గంటల్లోనే మారు రిజిస్టర్లు చేసుకున్న మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. నీ అతి మంచితనం అన్న, ఇందాక మాట్లాడావు కదా అతి మంచితనం, నేను అతి నిజాయితీ పరుణ్ణి, బహుశా నాకు అదే శాపంగా మారిందేమో, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాడు కదా. ఏకంగా దొరికిన కాడికి దొరికినట్టు ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్టు దోసేసుకోండి అని చెప్పేసి వదిలేసాడు వాళ్ళ నాయకుల్ని. కింద ఇంకా ఉందన్న, దీంతో అయిపోయింది అనుకుంటున్నావా? ఇదిగో తమరు మంచితనం గురించి తమ సొంత చెల్లి అన్న, మీ చెల్లె, నీ తోబుట్టువు అన్న, ఇద్దరు ఒకే తల్లి కట్టుకుని పుట్టారు కదా మీరిద్దరు కూడా, నీ మంచితనం గురించి మీ చెల్లి చెప్పుద్దన్న. చదివి వినిపిస్తాను చూడు. వ్యక్తిగతంగా మాట్లాడితే జగన్ అడుగు కూడా బయట పెట్టలేడు. వైకాపా ప్రభుత్వంలో అక్రమాలు, హత్యలు, కల్తీ మద్యంపై ప్రశ్నించడం వ్యక్తిగత విషయమా? మండిపడ్డ ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. అన్న ఇగో మీ చెల్లి చెప్తుంది చూడు ఇక్కడ, కల్తీ మద్యంపై. నువ్వు మందు కల్తీ మందు అమ్మేసావు అన్న, ఒకటి కాదు రెండు కాదు, ఇలా చదువుకుంటా పోలితే తమరే అవినీతి బాగోత చిన్నది కాదన్న.